నమస్తే, నా పేరు Kosaraju Prasad. తల్లిదండ్రులు పిల్లలకి మీకు చాలా ఆనందకరమైన విషయం. అమెరికా వెళ్ళి సెటిల్ అవ్వడానికి, ఎంఎస్ చేయడానికి సిక్స్టీన్ ఇయర్స్ ఎడ్యుకేషన్ కంపల్సరీ ఉండాలి. దానికి ఇన్నాళ్ళుగా మనం అనుకున్న మార్గం twelve plus inter plus engineering. కానీ ఇప్పుడు బీబీఏ ఫోర్ ఇయర్స్ డిగ్రీతో అమెరికా వెళ్ళిపోవచ్చు. అనేక మంది వెళ్తున్నారు, వెళ్ళారు. ఫోర్ ఇయర్స్ బీబీఏ ఒకప్పుడు కోటి రూపాయలు ఉండేది. ఇప్పుడు మనకు అందుబాటు ధరల్లో మలేషియాలో ఆరు నెలలు, ఇండియాలోని ప్రముఖ ప్రసిద్ధమైన యూనివర్సిటీల్లో, సుప్రసిద్ధమైన యూనివర్సిటీలో ఫోర్ ఇయర్స్ బీబీఏ చేయండి. ఆరు నెలలు అమెరికాలో, మలేషియాలో నేర్చుకోండి, అమెరికా వెళ్ళండి, మీ పిల్లల అద్భుతమైన భవిష్యత్తును పొందండి. కేవలం పన్నెండు నుంచి పదిహేను లక్షల రూపాయల వ్యయంతోనే మీరు బీబీఏ పూర్తి ఖర్చులతో కంప్లీట్ చేసుకుంటారు. ఇంకొక గుడ్ న్యూస్, ఇది బీబీఏ. మీ బాబుకు అక్షరాలు రాకపోయినా నేను నేర్పి పంపిస్తా. మీ పిల్లలు చదువులు వెనకబడ్డారనుకోండి, రెండు నెలలు నాకు అప్పు చెప్పండి. మీ పిల్లల్ని ప్రయోజకులుగా తయారు చేసి నేను మీకు అప్పు చెప్తాను. Kosaraju Prasad, నమ్మకంతో రండి, విశ్వాసంతో ఉండండి. ఏదో ఒకటి చెప్పుకుని బతకాల్సిన అవసరం నాకు లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. Kosaraju Prasad ఇరవై ఏడేళ్ళ నా జీవితంలో ఎప్పుడూ డబ్బు కోసమే బతకలేదు. పిల్లలకి మంచి జరగాలని నిరంతరం తపన పడే వ్యక్తిని. ఇంటర్ తర్వాత any degree, any group intermediate తర్వాత బీబీఏ చేయండి. ఫోర్ ఇయర్స్, త్రీ ఇయర్స్ కూడా చేయొచ్చు. వాటికి ఆరు లక్షలే ఖర్చు అవుతుంది. కానీ దానికి US వెళ్ళడానికి అవకాశం ఉండదు. త్రీ ఇయర్స్ బీబీఏతో కానీ బీబీఎంతో కానీ. ఫోర్ ఇయర్స్ బీబీఏ మాత్రమే అర్హత ఉంటుంది. కానీ త్రీ ఇయర్స్ బీబీఏతో కూడా నెలకి డెబ్బై వేల నుంచి గ్యారంటీ ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. మంచి బ్రాంచెస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను, మంచి యూనివర్సిటీస్ నేను మీకు సజెస్ట్ చేస్తాను. నమ్మండి విశ్వాసంతో. బీబీఏ ఫోర్ ఇయర్స్ చేయండి, అమెరికాలో ఎంఎస్ చేయండి, జాబ్ కొట్టండి. సబ్స్క్రైబ్ చేయండి, ముందు లైక్ కొట్టండి ఇంత మంచి వ్యూస్ చెప్తున్నందుకు. పిల్లలు స్ట్రగుల్ పడుతూ ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ స్టాండర్డ్ లేదు ఈ రోజుల్లో స్ట్రగుల్ పడుతూ ఇంజనీరింగ్ చేయాల్సిన అవసరం లేదు. బీబీఏ ఫోర్ ఇయర్స్ లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ రాయండి, ప్రోత్సహించండి.